అందరూ మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ఆదేశం మేరకు ఇంకా మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఈ శాండ్ గురించి ఉన్నాయి కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ శాండ్ మేనేజ్మెంట్ మీద మనం తీసుకున్నాము. మీ అందరికీ తెలుసు, ఒక 8th July నుంచి ఫ్రీ శాండ్ పాలసీ కింద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వం ఆదేశం మేరకు ఈ ఫ్రీ శాండ్ అంటే గవర్నమెంట్కి శాండ్ వల్ల ఎటువంటి ఆదాయం రావట్లేదు, అంటే రాయల్టీ రూపంలో ఎటువంటి ఆదాయం రావట్లేదు. బట్ కానీ ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద మనం ఆ ఫీజు మనం తీసుకున్నాము. అలాంటి ఫ్రీ శాండ్ పాలసీ కింద మనం శాండ్ ప్రతి ఒక్కరికి ఎవరు కానీ అప్లై చేస్తే మనం వాళ్ళకి ఇస్తున్నాం. దీని తర్వాత గత ఒక 1 మంత్ నుంచి 2 డీసిల్టేషన్ పాయింట్స్ మనం ఓపెన్ చేసాం. ఆ డీసిల్టేషన్ పాయింట్ నుంచి వచ్చిన శాండ్, ఓకే, డీసిల్టేషన్ చేస్తే అక్కడి నుంచి గ్రావెల్ రావచ్చు, ఇంకా మట్టి రావచ్చు, దీంతో పాటు శాండ్ కూడా మనకి వస్తుంది. ఆ వచ్చిన శాండ్ కూడా మనం గవర్నమెంట్ నుంచి ఆదేశం మేరకు మనకి ఈ శాండ్ పాలసీ ప్రొసీజర్ ద్వారా అది కూడా మనం పబ్లిక్కి మనం ఇస్తున్నాం. ఇది కాకుండా ఇప్పుడు రాబోయే అక్టోబర్ 16th నుంచి ఇంకా కొన్ని శాండ్ రీచెస్ ఓపెన్ అవుతున్నాయి. ఇప్పటికీ మనకి ఒక 6 శాండ్ రీచెస్కి పర్మిషన్ వచ్చింది. ఇంకొకటి 6 శాండ్ రీచెస్కి పర్మిషన్ రావాలి. మనం పర్మిషన్ అప్లై చేసాము. మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి, అలాగే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అలాంటి పర్మిషన్ వస్తేనే అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. అది ఒక నెక్స్ట్ 3 to 4 డేస్లో అది కూడా వస్తుంది. ఇది కాకుండా మనకి ఒక 4 సెమీ మెకనైజ్డ్ రీచెస్ కూడా మనం పర్మిషన్ పెట్టాము. బట్ కానీ దీనికి కొంచెం టైం పడవచ్చు, ఒక 2 to 3 months time పడవచ్చు. అది కూడా వచ్చిన తర్వాత, పర్మిషన్ వచ్చిన తర్వాత అది కూడా మనం ఓపెన్ చేస్తాం. ముఖ్యంగా ఈరోజు మనం ఎందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకున్నామంటే, ఈ 2 డీసిల్టేషన్ పాయింట్స్ దగ్గర మన దగ్గర స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. ఆ స్టాక్ యార్డ్లో నిన్న సాయంత్రం చూస్తే, ఈరోజు డేటా మన దగ్గర ఇంకా రాలేదు, నిన్న సాయంత్రం చూస్తే మన దగ్గర బూర్జా ఒక స్టాక్ పాయింట్, అంటే బూర్జా మండల్లో కాకండం ఒక స్టాక్ పాయింట్, అలాగే గారా మండల్లో ఒక స్టాక్ పాయింట్ ఉంది. రెండు కలిపితే మన దగ్గర ఇప్పుడు ఆ స్టాక్ యార్డ్లో 6,000 మెట్రిక్ టన్ శాండ్ ఉంది. 6,000 మెట్రిక్ టన్ శాండ్ ఉంది. ఇప్పటి వరకు అంటే ఈ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పటి వరకు మనకి ఒక 522 అంటే 522 ప్రైవేట్ ఓనర్స్ నుంచి, అంటే ప్రైవేట్ వెహికల్స్ ద్వారా, ఓన్ వెహికల్స్ ద్వారా మనకి శాండ్ బుకింగ్ మనం ఇచ్చాము. ఇది కాకుండా ఒక 71 గవర్నమెంట్ వెహికల్స్ ద్వారా, అంటే గవర్నమెంట్ ఎంపానల్డ్ ప్రైవేట్ ట్రాన్స్పోర్టర్స్ ద్వారా మనకి రిక్వెస్ట్ వచ్చింది. అయినా సరే మన దగ్గర ఈ శాండ్ ఉండిపోతుంది, బహుశా పబ్లిక్కి ఇంకా ఇంకా సరైన సమాచారం అందలేదు. ఈ ఏపీ శాండ్ మెకానిజం ఏంటి, మేనేజ్మెంట్ సిస్టమ్ ఏంటి, ఈ వెబ్సైట్ ఏంటి, దీనికోసం మనం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మనం తీసుకున్నాం. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ 19th ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేశారు, sand.ap.gov.in. అంటే మీరు ఇక్కడ సిస్టంలో కూడా చూడొచ్చు, మీకోసం అక్కడ కూడా అంటే టీవీలో కూడా పెట్టుకున్న తర్వాత దయచేసి ఆ విజువల్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ శాండ్ పాలసీ కింద, ఈ వెబ్సైట్ కింద మనం ఈ శాండ్ హైబ్రిడ్ మోడ్లో మనం ఇస్తున్నాం. మనం ఎలా చేస్తామంటే మన దగ్గర ఉన్న స్టాక్ పొజిషన్ మనం ఈ వెబ్సైట్లో మనం ఎంటర్ చేస్తాం. ఆ స్టాక్ పొజిషన్ ఎంటర్ చేసిన తర్వాత మనం పబ్లిక్కి రెండు రకాల మనం ఆప్షన్ ఇస్తాం. మనకి ట్రైన్లో తత్కాల్ టికెట్ ఎలా ఉంటుంది అలాగే మనం ఇప్పుడు దీంట్లో మనం పెట్టాం. గతంలో మనం ఎలా చూసామంటే ఒకవేళ శాండ్ మన వెబ్సైట్లో పెట్టిన తర్వాత అంత ఎంటైర్ క్వాంటిటీ ఒకేసారి బుక్ అయిపోతుంది. సో అప్పుడు తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత ఎవరు కానీ అర్జెంట్గా శాండ్ అవసరం ఉంది అంటే అప్పుడు వాళ్ళకి శాండ్ దొరకక మళ్ళీ ప్రాబ్లం అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒక హైబ్రిడ్ మోడ్ అంటే మన దగ్గర ప్రతిరోజు కొంత స్టాక్ మనం ఆన్లైన్ కాకుండా, అంటే ఒకసారి కాకుండా ఆన్లైన్లోనే కొంత స్టాక్ మనం ఓపెన్ చేస్తాం. ఇది కాకుండా at the starting of the week, అంటే నిన్నటే సాటర్డేకి ఒక ఫిగర్ మనం ఆ వెబ్సైట్లో మనం పెడతాం. సో సాటర్డే నుంచి సండే వరకు వాళ్ళు మొత్తం శాండ్ వాళ్ళు ఎంటైర్ వీక్ వాళ్ళు శాండ్ బుక్ చేయొచ్చు. ఇది కాకుండా ప్రతిరోజు మండే కూడా నాకు అర్జెంట్గా శాండ్ కావాలి, బట్ కానీ నేను శాండ్ బుక్ చేయలేకపోయాను, ఏదన్నా అవగాహన లేదు, లేకపోతే నాకు అప్పుడు అవసరం లేదు. ప్రతిరోజు కూడా కొంత కొంత శాండ్ నేను అంటే మనం ఈ వెబ్సైట్ ద్వారా పబ్లిక్కి ఓపెన్ చేస్తున్నాం. ఈ హైబ్రిడ్ మోడల్ ఒకటి అందరూ దయచేసి అర్థం చేసుకోండి. చాలామందికి ఈ వెబ్సైట్ ఏంటి తెలియదు, చాలామందికి ఈ వెబ్సైట్లో డేటా ఎంట్రీ ఎలా చేయాలి అది తెలియదు, చాలామందికి వెబ్సైట్లో ఎంట్రీ అయిన తర్వాత ఆ ఓన్ వెహికల్ ఉంటే మనం ఏం చేయాలి, ప్రైవేట్ వెహికల్ ఉంటే ఏం చేయాలి, లేకపోతే గవర్నమెంట్ ఎంపానల్ వెహికల్స్ ఉంటే ఏం చేయాలి, అది కూడా తెలియక ఇబ్బంది రావచ్చు. దీనికోసం ప్రతి సచివాలయంలో, ప్రతి ఒక్క గవర్నమెంట్ సచివాలయంలో ఈ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎప్పుడైనా మీకు శాండ్ అవసరం ఉంది, గవర్నమెంట్ అంటే మన ప్రభుత్వ సచివాలయం దగ్గర వెళ్ళి అక్కడ ఈడిపిఎస్ అక్కడ ఉంటారు, అంటే సచివాలయం ఎంప్లాయీ ఉంటారు, అక్కడ నుంచి కూడా మీకు ఆ సపోర్ట్ ఇస్తూ మీరు శాండ్ కూడా అక్కడ నుంచి కూడా బుక్ చేయవచ్చు. ఇది కాకుండా మన కలెక్టరేట్లో కూడా ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఉంది, ఇక్కడ కూడా వచ్చి మీరు శాండ్ బుక్ చేయొచ్చు. సో ఆన్లైన్ బుక్ చేయొచ్చు. మీకు ఆన్లైన్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఆఫ్లైన్ కూడా మీరు అంటే ఇక్కడ ఇలాంటి సెంటర్స్కి వచ్చి మీరు బుక్ చేయొచ్చు. సో శాండ్ బుకింగ్ ప్రాసెస్ ఇది అందరికీ చెప్పడం జరిగింది.
ఇది కాకుండా ఒకవేళ మీరు శాండ్ బుక్ చేసిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయంటే విదిన్ 24 అవర్స్ 24 గంటల లోపల ఆ లారీ లేకపోతే ఆ ట్రక్ ఆ శాండ్ స్టాక్ దగ్గర రీచ్ అయ్యి అక్కడి నుంచి లోడింగ్ అయిపోవాలి. లోడింగ్ అయిన తర్వాత దాదాపు ఒక 2 అవర్స్ 3 అవర్స్ లేకపోతే కొన్ని చోట్ల ఒక 5 to 6 hours కూడా పడవచ్చు. కొంచెం లాంగ్గా దూరంగా డిస్టెన్స్గా వెళ్ళాలి అంటే 5 to 6 sand అందడం జరుగుతుంది. దీని తర్వాత మనం ఇక్కడ ఉన్న ఒక ఫెసిలిటేషన్ సెంటర్ నుంచి ప్రతి ఒక్క కన్జ్యూమర్కి ఆ కన్జ్యూమర్ ఓన్ వెహికల్ తీసుకుని రావచ్చు, లేకపోతే మన government empanelled transporter, private transporter ద్వారా కూడా మనకి శాండ్ రిక్వెస్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్క కన్జ్యూమర్కి కాల్ చేయడం జరుగుతుంది. ఈ శాండ్ ఎలా ఉంది, శాండ్ క్వాలిటీ బాగుందా లేదా, రెండోది శాండ్కి కావాల్సిన అమౌంట్ అంటే వాళ్ళు పే చేసిన అమౌంట్ మన గవర్నమెంట్ డిసైడ్ చేసిన అమౌంట్ కంటే ఎక్స్ట్రా అమౌంట్ అడుగుతున్నారా లేదా, మూడోది శాండ్ డెలివరీకి డిలే జరిగిందా లేదా, అలాంటి మనం క్వశ్చన్స్ అంటే ఫీడ్బ్యాక్ మన కన్జ్యూమర్స్ నుంచి మనం తీసుకున్నాం. ఇప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారమే స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది వచ్చింది, అంటే పూర్తిగా సిస్టమ్ స్టెబిలైజ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి స్టార్టింగ్లో డిలే ఇన్ శాండ్ డెలివరీ మనకి అర్థమైంది. ఆ డిలే కూడా ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క వెహికల్లో ఆ జీపీఎస్ ఉంటుంది. ఒక మనిషిని ఒక కన్జ్యూమర్ శాండ్ బుక్ చేసిన తర్వాత దగ్గర ఉన్న లారీస్కి మనం ఆ బుకింగ్ మనం ఇచ్చేయాలి. అదే చేయకుండా కొంచెం దూరం ఉన్న లారీస్కి బుకింగ్ వెళ్ళింది, అదే పొరపాటున వెళ్ళింది. మనకి సరైన స్టాఫ్కి మనం ట్రైనింగ్ బహుశా మనం ఇవ్వలేకపోయాం. బట్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు మనం సాల్వ్ చేసాం. అది ఒకటి. రెండోది, కొన్ని సందర్భాల్లో మనకి పబ్లిక్ నుంచి ఎక్సెస్ అమౌంట్ అడుగుతున్నారు ట్రాన్స్పోర్టర్స్, ఆ ఇష్యూ కూడా మన దృష్టికి వచ్చింది. దృష్టికి వచ్చిన వెంటనే ట్రాన్స్పోర్టర్ మీద ఒక 2000 ఫస్ట్ పెనాల్టీ ఛార్జెస్ కూడా మనం వేసాం. మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఎంపానల్ ట్రాన్స్పోర్టర్స్ నుంచి మనం ఈఎండి కింద ఒక ఫిక్స్డ్ డిపాజిట్ మన దగ్గర ఒక డిపాజిట్ మనం కడతాం. అదే డిపాజిట్ నుంచి మనం ఈ పెనాల్టీస్ మనం ఆ ట్రాన్స్పోర్టర్ మీద మనం పెడుతున్నాం. ఆ రెండోది, కొన్ని 1 or 2 ఇన్స్టెన్స్లో శాండ్ క్వాలిటీ బాగాలేదు, లేకపోతే నేను ఒక 20 మెట్రిక్ టన్స్ శాండ్ నేను అడిగాను, నాకు వచ్చిన ఓన్లీ 18 మెట్రిక్ టన్స్ మాత్రమే ఉంది, ఇలాంటి క్వాంటిటీ ఇష్యూస్ కూడా మన దగ్గర రావడం జరిగింది. అటువంటి సందర్భంలో కూడా మళ్ళీ ఆ ట్రాన్స్పోర్టర్కి కాల్ చేసుకుని ఇది ఎందుకు జరిగింది, ఇది దీనికి వెనక ప్రాబ్లం ఏముంది, అది కూడా మనం సాల్వ్ చేసాము. ఎక్కడెక్కడ మాడిఫైడ్ ఇంటెన్షన్తో వాళ్ళు కావాల్సిన వాళ్ళు తప్పు చేశారో అక్కడ మనం ఖచ్చితంగా ఫైన్ కూడా మనం వేసాం. ఇది కాకుండా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ మీద కూడా మనం చాలా స్ట్రిక్ట్గా మనం యాక్షన్ తీసుకున్నాము. ఇప్పటి వరకు మన దగ్గర డేటా ప్రకారమే ఒక 5,75,000 ఫైన్ మనం ఇప్పటి వరకు లారీస్ మీద మనం వేసాం. ఇది నాకు తెలుసు, ఇది కూడా తక్కువే. ఇంకా మనం ఎక్కువ వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకనే మనకి ఈ ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ కంప్లైంట్స్ ఇంకా ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు పబ్లిక్ ఏం అర్థం చేసుకోవాలి అంటే మన దగ్గర ఒక 6,000 metric tons as of yesterday sand మన దగ్గర ఉంది. మనం ప్రతి ఒక్క పబ్లిక్ కన్జ్యూమర్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఒక కన్జ్యూమర్కి పర్ డే 20 మెట్రిక్ టన్స్ మనం శాండ్ ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం, మనం రెడీగా ఉన్నాం. మీరు దయచేసి బుక్ చేస్తే AP sand.ap.gov.in ఈ పోర్టల్కి వెళ్ళి మీరు బుక్ చేస్తే మీకు ఉచితంగా విదిన్ 24 అవర్స్ లోడింగ్ ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక 5 to 6 hours తర్వాత మీ దగ్గర వచ్చి మీకు కూడా ఒక ఓటీపీకి ఆప్షన్ మనం ఇస్తాం. అంటే మీరు అక్కడ క్లోజ్ చేయకపోతే ఒక కన్జ్యూమర్ ఆన్లైన్ బుక్ చేస్తారు, ఆన్లైన్లోనే కన్జ్యూమర్ కూడా బుక్ చేయాలి, క్లోజ్ చేయాలి. ఆ క్లోజ్ కూడా ఓటీపీ ద్వారా వాళ్ళకి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ వాళ్ళు ఎంటర్ చేస్తేనే ఆ క్లోజ్ అవుతుంది. సో కన్జ్యూమర్ డిస్సాటిస్ఫైడ్ అయితే కన్జ్యూమర్ ఓపెన్ క్లోజ్ చేయరు. సో కాబట్టి ఆ సొల్యూషన్ అంటే సారీ ఆ ఒక ఛాన్స్ కూడా కన్జ్యూమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు డిస్సాటిస్ఫైడ్ ఉంటే మనం ట్రాన్స్పోర్టర్స్కి కూడా మనం ఈ పెనల్టీ మనం వేయొచ్చు. గతంలో ఇంకొకటి ప్రాబ్లం అంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ మనం కొద్దిగా వైజాగ్కి మన దగ్గర మన్యంకి ఈ లేకపోతే వేరే జిల్లాలకి మన జిల్లాలకి కొంచెం తేడా ఉండేది. బట్ కానీ ఇప్పుడు తర్వాత ఈ కొత్త పాలసీ కింద ఈ అన్ని స్లాబ్ రేట్స్ కూడా ఒకే రకంగా కామన్ టు ఎంటైర్ స్టేట్ అది కూడా పెట్టడం జరిగింది. ఇది కాకుండా మన శ్రీకాకుళం డిస్టిక్కి వేరే జిల్లా నుంచి వచ్చి కూడా శాండ్ తీసుకోవచ్చు. శ్రీకాకుళం డిస్టిక్కి వైజాగ్ నుంచి, విజయనగరం నుంచి, అలాగే మాన్యం డిస్టిక్ నుంచి కూడా ఇక్కడ వచ్చి శాండ్ తీసుకోవచ్చు. ఎందుకనే మన దగ్గర శాండ్ సోర్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ ఇక్కడ వచ్చి కూడా శాండ్ తీసుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ మనకి స్లాబ్ రేట్స్ ప్రకారమే ఒక 10 కిలోమీటర్ వరకు ఒక ట్రాక్టర్కి 13.5 రూపీస్ పర్ కిలోమీటర్ మనం ఛార్జ్ చేస్తాము. ఒక 6 టైర్ ట్రక్కి అంటే 10 టన్ ఒక లారీకి 10.7 రూపీస్ పర్ కిలోమీటర్ మనం ఛార్జ్ చేస్తాము. అలాగే ఇతర్ అంటే ఇంకా పెద్ద వెహికల్స్కి 9.4 rupees per kilometre per ton మనం ఛార్జ్ చేస్తాము. ఇది అంతా చూస్తే ఒక రఫ్లీ నేను చెప్తున్నాను, ఒక 100 కిలోమీటర్స్ ఒక ట్రాక్టర్ వెళ్ళాలి అంటే ఒక 3,785 రూపీస్ మనం ఛార్జ్ చేస్తాము. అలాగే ఒక 6 టైర్ లారీ అంటే 10 టన్స్ మెట్రిక్ టన్స్ మనం దీనికి ఒక 7,350 రూపీస్ ఛార్జ్ చేస్తాం. ఇది అంతా ఇంక్లూజివ్ ఆఫ్ ఎవ్రీథింగ్. రేపు మళ్ళీ దీని మీద జిఎస్టీ ఎక్కువ పడుతుంది, లేకపోతే ఇంకొక ఛార్జెస్ వేరే ఛార్జెస్ ఏదైనా సెస్ రూపంలో కలెక్ట్ చేసాం అలాంటి ఏం లేదు. ఇది ఫైనల్, ఇది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్. ఇది కాకుండా మనం గతంలో ఉన్న ఛార్జెస్ అది మనం 340 రూపీస్ అది మనం కంటిన్యూ చేస్తాం. బట్ కానీ అది కూడా మనం ఇప్పుడు మనం రెడ్యూస్ చేస్తాం. ఎందుకని ఇప్పుడు మోర్ రీచెస్ ఓపెన్ అవుతుంది. మోర్ రీచెస్ ఓపెన్ అయితే ఇంకా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాస్ట్ అదే తగ్గడం జరుగుతుంది. మెయిన్లీ రీచెస్ డైరెక్ట్గా ఓపెన్ చేస్తే అక్కడ ఒక వేరే స్టాక్ యార్డ్ పెట్టడానికి అవసరం లేదు. అప్పుడు లోడింగ్, అన్లోడింగ్, మళ్ళీ లోడింగ్ అంటే ఆ డబల్ ఛార్జెస్ కూడా అప్పుడుకి మనకి ప్రాబ్లం రావు. కాబట్టి ఆ ఛార్జెస్ కూడా అక్టోబర్ 16 తర్వాత రీచెస్లో ఉన్న ఛార్జెస్ కూడా తగ్గడం జరుగుతుంది. ఇది కాకుండా మానిటరింగ్ కోసం మనం ఏం చేస్తున్నాము? మానిటరింగ్ కోసం ఇప్పుడు మన దగ్గర వచ్చిన ప్రతి ఒక్క రిక్వెస్ట్, ఈ తర్వాత వచ్చిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ ఒక ఫెసిలిటేషన్ సెంటర్, ఆ ఫెసిలిటేషన్ సెంటర్లో జిఎస్డబ్ల్యూఎస్ అంటే గ్రామ వార్డ్ సచివాలయం ఎంప్లాయీస్ మనం అక్కడ పెట్టాము. వెల్ ట్రైన్డ్ ఎంప్లాయీస్ అక్కడ పెట్టాము. వాళ్ళు ఏం చెక్ చేస్తారు, నిజంగా ఈ శాండ్ ఒక ఆ కరెక్ట్ పర్సన్ దగ్గర వెళ్తుందా లేదా, కరెక్ట్ పర్సన్ ఆర్డర్ పెట్టారా లేదా. రెండోది అదే ఒక అంటే ఇల్లీగల్ పర్పస్ కోసం వాడడానికి అవకాశం ఉందా లేదా అది వాళ్ళు చెక్ చేస్తారు. తర్వాత వెహికల్ డీటెయిల్స్, GPS ఉందా లేదా, వెహికల్కి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అది చెక్ చేస్తారు. దీని అయిన తర్వాత వాళ్ళు ఒక వెహికల్ అలాట్ చేస్తారు. అది ఒక మానిటరింగ్ ప్రాసెస్ మనం చేస్తాం. ఇది కాకుండా పోస్ట్ డెలివరీ ఒక థర్డ్ పార్టీ చెక్ చేయడం జరుగుతుంది. దీనికి జిల్లా అధికారానికి యంత్రానికి ఏమీ సంబంధం లేదు. 5% will be checked by a third party agency. అదే డైరెక్ట్గా వాళ్ళు చెక్ చేసుకొని కన్జ్యూమర్కి కాల్ చేసుకొని డైరెక్ట్గా పైన రిపోర్ట్ వెళ్తుంది. పైనుంచి మళ్ళీ ఆదేశాలు వస్తాయి, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, దయచేసి మీరు సెట్ చేయండి, కావాల్సిన పర్సన్స్ మీద యాక్షన్ తీసుకోండి, లేకపోతే ట్రాన్స్పోర్టర్స్ మీద ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. Coming to the illegal activities, still illegal activities ఉన్నాయి మన దగ్గర. రెండు రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇంకా ఇప్పుడు కొత్తగా కాదు, బట్ కానీ రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ అయింది. ఒకటి అంటే ఈ బీచ్ శాండ్, గత ఒక 1 month before beach sand, అది కూడా మరి ముఖ్యంగా లావేరు, రణస్థలం, ఎచ్చర్ల ఈ మండల్ దగ్గర బీచ్ శాండ్ మన నార్మల్ శాండ్తో అక్కడ దగ్గర ఉన్న గెడ్డ నుంచి లేకపోతే రివర్ నుంచి నార్మల్ శాండ్ తీసుకొని కలిపేసి మళ్ళీ అమ్ముతున్నారు. అలాంటి కంప్లైంట్స్ వచ్చింది. ఇమీడియట్లీ ఆర్డీఓ కింద ఒక టీం ఫామ్ చేసుకొని అక్కడ ఉన్న ఎస్డిపిఓ అంటే మన డిఎస్పి గారు, అలాగే తహసీల్దార్, లోయెస్ట్ లెవెల్ ఎంప్లాయీస్ అంటే విఆర్ఓ, ఎస్ఐ, సిఐ వాళ్ళందరూ అక్కడ వెళ్ళారు. అక్కడ కన్సర్న్డ్ ట్రాక్టర్ ఓనర్స్ మీద, లారీ ఓనర్స్ మీద ఫైన్ చేయడం జరిగింది. అక్కడ ఏ ల్యాండ్ మీద ఆ ఇష్యూ జరిగింది, ఆ ల్యాండ్ ఒకవేళ ప్రైవేట్ ల్యాండ్ ఉంటే ఆ ప్రైవేట్ ల్యాండ్ మీద కూడా అక్కడ వాళ్ళకి కూడా షోకాజ్ ఇవ్వడం, అలాగే ఫైన్ వేయడం అది కూడా చేయడం జరిగింది. బట్ కానీ దీనికి శాశ్వతంగా పరిష్కారం చేయాలి అంటే అక్కడ ఒక లోకల్ లెవెల్లో ప్రతి ఒక్క బీచ్ దగ్గర ఉన్న విలేజ్ దగ్గర ఒక beach committee, beach sand committee, దీంట్లో అక్కడ ఉన్న అంటే వెల్ విషర్స్, అక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అలాగే వెల్ విషర్స్ ఆఫ్ గవర్నమెంట్, ఇలాంటి ఎక్కడైనా ప్రాబ్లం జరిగితే, ఎలాంటి ఎక్కడైనా ఇల్లీగల్గా బీచ్ శాండ్ తీసుకున్నారు అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. లోకల్ లెవెల్లో ముందుగా తహసీల్దార్కి అలాగే ఎస్ఐ, సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇది చేసిన తర్వాత చాలా వరకు తగ్గింది, కంప్లైంట్స్ ఆల్మోస్ట్ ఇప్పుడు నిలైంది. బట్ కానీ గత ఒక 1 month before that issue had come, media మిత్రుల ద్వారా కూడా మనకి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదొక ఇష్యూ. రెండో ఇష్యూ మనకి ఒడిశా నుంచి వచ్చిన లారీస్ మీద మనకి రావడం జరిగింది.
ఒడిశా నుంచి వచ్చిన లారీస్కి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అలాగే స్టేట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఒకటే ఇన్స్ట్రక్షన్, వాళ్ళ దగ్గర ప్రాపర్గా రిసిప్ట్ ఉంటే, లారీస్లో ప్రాపర్గా రిసిప్ట్ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు ఎవరు ఆపలేరు. బట్ ఎస్, అంటే వాళ్ళకి చెకింగ్ చేయడానికి మనం ఒక చెక్ పోస్ట్ పెట్టాము, ఒడిశా బార్డర్లో ఒక చెక్ పోస్ట్ పెట్టాము, అలాగే పైడి విభాగం దగ్గర ఒక చెక్ పోస్ట్ పెట్టాము. ఖచ్చితంగా లారీస్ ఆపేసి what ever tractor ఆపేసి మనం వాళ్ళ దగ్గర ఒక వ్యాలిడ్ జెన్యున్ ఒడిశా నుంచి, ఒడిశా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆ బిల్ ఉందా లేదా, కూపన్ ఉందా లేదా మనం చెక్ చేసుకొని కరెక్ట్గా ఉంటే మనం వదిలేస్తాం. బట్ కానీ అక్కడ నుంచి వచ్చిన లారీస్ బిల్ లేకుండా వచ్చింది అంటే ఖచ్చితంగా మనం యాజ్ పర్ the rules మనం యాక్షన్ తీసుకుంటాం. సో ఫర్ that మనం ఒక special district level task force అలాగే మండల్ లెవెల్ టాస్క్ ఫోర్స్ మనం పెట్టాం. బట్ కానీ ఇప్పుడు it is a cat and mouse game. మనం ఒక చోట్ల మనం పట్టుకోవడం స్టార్ట్ చేస్తే వేరే చోట్ల మళ్ళీ ఇల్లీగల్ శాండ్ మైనింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తిగా జీరో అయింది అంటే మనం చెప్పట్లేదు, అది చెప్తే నేనే పొరపాటుగా నేనే తప్పుగా చెప్తున్నా, అది మీరు అనుకోవచ్చు. కాబట్టి దీంట్లో మనం ఇప్పుడు కొత్తగా డ్రోన్ టెక్నాలజీ కూడా వచ్చింది. సో డ్రోన్స్ ద్వారా ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, నైట్ టైంలో మ్యాక్సిమం ఇలాంటి ఇష్యూ జరుగుతుంది కాబట్టి, లేకపోతే సాయంత్రం ఇష్యూ జరుగుతాయి కాబట్టి డ్రోన్స్ ద్వారా మనం ఈ ఇల్లీగల్ మైనింగ్ ఎక్కడెక్కడ జరుగుతుంది అది కూడా నేను ఏపీ డ్రోన్స్ కార్పొరేషన్ ఎండి గారితో కూడా నేను మాట్లాడతాను. అక్కడ నుంచి డ్రోన్స్ కూడా తెప్పించి నైట్ టైం ఎక్కడెక్కడ మ్యాక్సిమం పాసిబిలిటీ మనం చేస్తాం. ఇది కాకుండా పైడి భీమవరం దగ్గర ఉన్న చెక్ పోస్ట్ ఇంకా స్ట్రెంథన్ చేయాలి. ఇప్పటి వరకు ఎంత స్ట్రెంథన్ లేదు, అక్కడ సీసీటీవీ కెమెరాస్ ఇంకా పెట్టడం జరుగుతుంది. అక్కడ ఉన్న టాస్క్ ఫోర్స్ ఇంకా మనం ఇంక్రీజ్ చేస్తాం. Because ఏదైనా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరుగుతుంది అంటే ఖచ్చితంగా వైజాగ్ వైపు వెళ్ళడానికి అవకాశం కొంచెం ఎక్కువ ఉంది, because అక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది. సో పైడి భీమవరం దగ్గర ఉన్న check post, integrated check post అదే మనం స్ట్రెంథన్ చేస్తాం. ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా, మేడం కూడా కొత్తగా వచ్చారు. సో మేడం కూడా అలాంటి ఇన్స్ట్రక్షన్స్ మనం ఇస్తున్నాం. ఇది కాకుండా ప్రతి ఒక్క రిసిప్ట్, ఆ రిసిప్ట్లో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ రిసిప్ట్ కరెక్ట్గా ఉందా లేదా అంటే మన శాండ్ రిసిప్ట్, అది కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఆ చెక్ పోస్ట్లో ఉన్న పోలీస్ అధికారులు అలాగే రెవెన్యూ అధికారులు కూడా మనం ఇస్తాం. ఇది కాకుండా surprise checks at DT level, sorry at tahsildar level, at collector level నేను కూడా వెళ్ళి ఇప్పుడు చూడాలి, నేను కూడా సడన్గా వెళ్ళి అక్కడ చూస్తాను. సో పైడిమవరం దగ్గర చెక్ పోస్ట్ ఒక మెయిన్ చెక్ పోస్ట్, అదే ఎస్పీ గారు అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ ద్వారా అదే స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా పబ్లిక్కి మనం ఇంకా చెప్పాల్సిన ఇంకా బాధ్యత మన మీద ఉంది. Because ఒకవైపు మన దగ్గర స్టాండ్ స్టాక్ ఉండిపోతుంది, 6,000 metric tons of sand మన దగ్గర ఉంది. రెండో వైపు ఇలాంటి ఇష్యూస్ కూడా జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ఒక గ్యాప్ ఉంది పబ్లిక్ మధ్యలో, అలాగే అడ్మిషన్ మధ్యలో గ్యాప్ ఉంది. అదే నేను దయచేసి ఆల్ the media మిత్రులకి నేను రిక్వెస్ట్ చేస్తాను, sand.ap.gov.in దయచేసి ఈ వెబ్సైట్ మీరు అందరూ పబ్లిక్ దగ్గర మీరు వెళ్ళగలిగితే చాలా ఈజీ అవుతుంది. ఇది కాకుండా నేను అందరికీ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, గ్రామ వార్డ్ సచివాలయం అంటే మీ దగ్గర ఉన్న సచివాలయం దగ్గర వెళ్ళి మీరు డైరెక్ట్గా అక్కడ వెళ్ళి బుక్ చేయొచ్చు. అక్కడ ఉన్న education and data processing secretary or welfare and data processing secretary వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. వాళ్ళు శాశ్వతంగా మీకు కరెక్ట్గా శాండ్ అందే విధంగా వాళ్ళు చూస్తారు. లోకల్ డిమాండ్స్ ఎనీవేస్ మనం అది అలౌ చేసాము. లోకల్ బుల్ల కార్డ్స్ ద్వారా, నాటుబండి ద్వారా అది మనం అలౌ చేస్తున్నాము కాబట్టి అక్కడ ప్రాబ్లం రావట్లేదు. బట్ కానీ కొంచెం దూరం ఉంటే పబ్లిక్కి అలాంటి ప్రాబ్లం రావచ్చు. కాబట్టి ఏపీ డాట్ అంటే sand.ap.gov.in ఏ వెబ్సైట్కి వెళ్ళి మీరు శాండ్ మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను. మన దగ్గర ఫెసిలిటేషన్ సెంటర్ దయచేసి మీరు అందరూ వాడండి. ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మనం ఇప్పుడు వెహికల్ బ్రేక్డౌన్ అయితే వేరే వెహికల్ ఇవ్వడం, ఇది కాకుండా వెహికల్ డిలే అయితే అప్పుడు కూడా వేరే వెహికల్ ఇవ్వడం, అది అంతా జరుగుతుంది. సో దయచేసి మీరు ఈ కొత్త పాలసీ వచ్చిన తర్వాత, కొత్త వెబ్సైట్ వచ్చిన తర్వాత ఇంకా స్ట్రీమ్లైన్ చేయడానికి ఒక బహుశా ఒక 1 or 2 days ఇంకా పడవచ్చు, because రీసెంట్గా కొన్ని ట్రాన్స్ఫర్స్ కూడా జరిగింది. బట్ కానీ ఖచ్చితంగా మన దగ్గర వచ్చి శాండ్ బుక్ చేస్తే, అంటే గవర్నమెంట్ పోర్టల్లో వచ్చి శాండ్ బుక్ చేస్తే మీకు నాణ్యత ఉన్న sand within 24 hours uptake of the sand and next ఒక ఫ్యూ అవర్స్లో మీ దగ్గర శాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఇష్యూస్ ఉంటే దయచేసి ఈ ఫెసిలిటేషన్ సెంటర్, అలాగే గతంలో ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరిగింది, దీంట్లో కూడా మీరు కాల్ చేసి మీరు చెప్పొచ్చు. పర్మిషన్స్ వచ్చింది బోరవల్లి గారా అంటే reach name is Amdala Valasa. Okay, గారాలో అంబాల వలస, అమ్దాల వలస కాదు అంబాల వలస, బట్టేరు శ్రీకాకుళం, హయాతినగర్ శ్రీకాకుళం, గోపాలపెంట నర్సంపేట, నివాగం కొత్తూరు. ఇది పర్మిషన్ వచ్చింది. మన దగ్గర పర్మిషన్ ఉంది. అక్టోబర్ 16 స్టార్ట్ అయిపోతుంది. ఓకే, పర్మిషన్స్ రావాల్సిన sand reaches Purushottapatnam 2 Sarubujjili, Purushottapatnam 1 Sarubujjili, Mudapeta sand reach Etcherla, Killipalem Srikakulam, Parlam Jalmuru, Muddadapeta Amadalavalasa. ఇది ఇంకా పర్మిషన్ రావాలి. మన ఒక నేను ఫాలోఅప్ చేస్తున్నాను, నెక్స్ట్ ఒక మ్యాక్సిమం 1 వీక్ లోపల ఈ పర్మిషన్ కూడా వస్తుంది. సో టోటల్ 12 మనం డైరెక్ట్గా ఓపెన్ చేయొచ్చు. ఓకే, ఇది కాకుండా మనకి డీసిల్టేషన్లో అంగూర్ దగ్గర ఇంకొకటి మనం అప్లై చేసాం. సో దీనికి కొంచెం టైం పడవచ్చు, కొద్దిగా ఒక 10 days ఇంకా ఎక్కువ టైం పడవచ్చు. సో అంగూర్ దగ్గర కొత్తూరు మండల్లో అక్కడ ఒక డీసిల్టేషన్ పాయింట్ కూడా మనం ఓపెన్ చేస్తాము. సెమీ మెకనైజ్ రీచెస్ ఇది ఓపెన్ అయితే అప్పుడు ఫుల్గా మనకి అందరికీ శాండ్ మనం ఇవ్వడానికి పొజిషన్లో మనం వస్తాం. అదే బట్ కానీ కొంచెం ఒక 2 to 3 months minimum time పడుతుంది, because కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంది దీనికి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గర వెళ్ళాలి, పబ్లిక్ హియరింగ్ జరగాలి, ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ చాలా ఎక్కువ రావాలి కాబట్టి టైం పడుతుంది. అందవరం జల్మూరు, బైరి శ్రీకాకుళం, దొంపక జల్మూరు, ఉప్పరిపేట నర్సంపేట.
సో మనకి ఇప్పుడు మన దగ్గర డేటా కూడా ఉంది. నెక్స్ట్ మార్చ్ వరకు మనకి అంచనా ఉంది ఒక 10 lakhs of metric tons మనకి శాండ్ అవసరం ఉంది అక్టోబర్ నుంచి మార్చ్ వరకు. మన దగ్గర ఇప్పుడు ఉన్న శాండ్ రీచెస్ అంటే ఎక్కడెక్కడ పర్మిషన్ రాలేదు, అదే కాకుండా 7.57 lakhs of metric tons మన దగ్గర అవైలబుల్గా ఉంది. అదే అక్టోబర్ 16 తర్వాత అవైలబుల్గా ఉంటుంది, ఇప్పుడు కాదు, అక్టోబర్ 16 తర్వాత. ఇంకా ఇన్ ఫ్యూచర్లో నేను ఎస్సీ ఇరిగేషన్కి అలాగే మనకి ఆల్ తహసీల్దార్స్కి ఇంకొకటి నేను చెప్పాను దట్ ఇంకా ఎక్కువ sand reaches as per the rules మీరు ఐడెంటిఫై చేయండి, పబ్లిక్కి మనం అదే ఓపెన్ చేస్తాం. ఇంకొకటి సారీ నేను మర్చిపోయాను, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కొత్త ఆదేశం ప్రకారమే డీకాస్టింగ్ ఆఫ్ పట్టా ల్యాండ్స్కి కూడా పర్మిషన్ వచ్చింది. ప్రైవేట్ భూమిలో కూడా మీరు శాండ్ మైనింగ్ చేయొచ్చు. దీనికి కూడా అగైన్ apsand.ap.gov.in ఈ వెబ్సైట్లో మీరు వెళ్ళి అప్లై చేయండి విత్ the concern documents. ఆ పర్మిషన్ ఫస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర, తహసీల్దార్ దగ్గర వస్తుంది. అన్ని ల్యాండ్ రికార్డ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేస్తారు. దీని తర్వాత మైన్స్ డిపార్ట్మెంట్ దగ్గర, దీని తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, ఇరిగేషన్ అన్ని క్లియరెన్స్ తీసుకొని డీకాస్టింగ్ ఆఫ్ పట్టా ల్యాండ్స్కి కూడా మనం పర్మిషన్ ఇస్తాం. ఇప్పుడు మనం ఇది ఇప్పుడు కొత్తగా మనం స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్క శాండ్ రీచ్ దగ్గర, అదే డీసిల్టేషన్ పాయింట్ నుంచి స్టాక్ యార్డ్ ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు కొత్త వచ్చిన శాండ్ రీచ్ అవ్వచ్చు, అక్కడ ఒక మనం చెక్ పోస్ట్ పెడుతున్నాం. అదే నార్మల్ చెక్ పోస్ట్ కాదు, బట్ కానీ అక్కడ స్పెసిఫిక్గా ఒక సీనియర్ లెవెల్ ఆర్ఐ లేకపోతే డిటి ర్యాంక్ ఆఫీసర్, ఇది కాకుండా విఆర్ఓ, పోలీస్ అక్కడ మనం పెడుతున్నాం. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే ఆ బండి లోపల వస్తుంది, వాళ్ళు పర్మిషన్ ఉంటేనే బండి బయట వెళ్తుంది. సో కాబట్టి విలేజర్స్ నుంచి ఆ చెక్ పోస్ట్ అక్కడ ఉండగా ఈ మళ్ళీ దీంట్లో మధ్యలో రావడం అలాంటి పరిస్థితి రాకూడదు. ఇది కాకుండా అక్కడ పెద్ద పెద్ద అంటే సైన్ బోర్డ్స్ ద్వారా మనం పబ్లిక్కి కూడా మనం తెలియపరిచిస్తున్నాం, ఇది this is the rules and regulations, ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్, అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. ఇది కాకుండా టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం అక్కడ పెడతాము. ఏదైనా ఇష్యూ ఉంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు కాల్ చేసి చెప్తే త్వరలోనే అక్కడ ఒక ఆ టీంకి మనం అంటే చెక్ పోస్ట్ దగ్గర ఉన్న టీంకి మనం కంప్లైంట్ పెడతాం, వాళ్ళు అక్కడక్కడ సాల్వ్ చేస్తారు. ఇది కాకుండా పబ్లిక్ నుంచి మెయిన్ మనకి ప్రాబ్లం ఏం వస్తుంది అంటే అక్కడ లారీస్ అక్కడ వెళ్ళడం వల్ల అక్కడ శాండ్ పొల్యూషన్ కానీ, ఇది కాకుండా అక్కడ రోడ్ పాడవడం అది జరుగుతుంది. అదే సాధ్యమే because very heavy lorries 10 tons 20 tons lorries ద్వారా ఈ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. దీనికి మన దగ్గర డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కింద మన దగ్గర అమౌంట్ ఉంది. సో మనం ఆ రోడ్ అక్కడ బాగా చేయడం, ఆ శాండ్కి వెళ్ళిన ర్యాంప్ ఉంటే ఆ ర్యాంప్ బాగా చేయడం అది మనం చేస్తాం. ఇది కాకుండా స్ట్రిక్ట్గా ప్రతి ఒక్క శాండ్ లారీకి అలాగే ప్రతి ఒక్క ట్రాక్టర్కి ఆ శాండ్ కవర్ చేసి వెళ్ళాలి. అంటే పైన టార్పోలిన్ లేకపోతే క్లాత్ ఐటమ్ కవర్ చేసుకొని ఇన్ క్లోజ్డ్ వెహికల్ ఓన్లీ వెళ్ళాలి. అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా మనం స్ట్రిక్ట్గా ఫాలో చేస్తే పొల్యూషన్ ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గుతుంది. బట్ డెఫినెట్గా ఎక్కడ విలేజర్స్ కాకుండా లోకల్స్, ఎక్కడైనా లోకల్స్ ప్రాబ్లం చేస్తే ఖచ్చితంగా అదే ఆ లోకల్ లెవెల్లో ఉన్న చెక్ పోస్ట్ దృష్టికి, అంటే అక్కడ ఉన్న ఆఫీసర్ దృష్టికి తీసుకోరండి. డెఫినెట్గా we will solve the issues.
శాండ్ మైనింగ్ చేసిన తర్వాత స్టాక్ పాయింట్ దగ్గర మెకానికల్ చేయవచ్చు. అంటే వన్స్ అక్కడ మైనింగ్ చేసిన తర్వాత whatever you call desiltation or in case of reaches mining చేసిన తర్వాత ఒక స్టాక్ పాయింట్ దగ్గర మనం పెడతాం. అక్కడ నుంచి మామూలుగా అన్ని sand point operation, stock point operations మనం చేస్తాం. అక్కడ మీరు జేసీబీ కానీ ప్రొక్లైనర్ కానీ అన్నీ పెట్టవచ్చు. బట్ కానీ ఎక్కడెక్కడ మైనింగ్ జరుగుతుంది అదే ఐదర్ బోట్స్ మైన్ సొసైటీ ద్వారా లేకపోతే లోకల్ ఏజెన్సీ ద్వారా, అది కూడా మాన్యువల్గానే, బోట్ నుంచి మాన్యువల్గానే లేకపోతే మాన్యువల్గానే పబ్లిక్ అక్కడ వచ్చి అక్కడ వాటర్ లేకపోతే మాన్యువల్గానే అక్కడ శాండ్ తవ్వేసి మన ఐదర్ ట్రాక్టర్లో పెట్టడం లేకపోతే నాటు బండిలో పెట్టేసి అక్కడ మన నియరెస్ట్ స్టాక్ పాయింట్ దగ్గర మనం పంపించాం. ప్రెషర్ ప్రతి చోట్ల ఉంటుంది, local pressure will be always there. దీనికి ప్రతి వచ్చిన కంప్లైంట్ మీద మనం డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాము. డీటెయిల్గా ఎంక్వైరీ చేసిన తర్వాత కొన్ని సందర్భంలో ఎఫ్ఐఆర్ కూడా మనం చేసాం. నేను ఇప్పుడే మనం చెప్పాము 5.75 lakh rupees మనం ఇప్పటి వరకు మనం ఫైన్ చేసాం. అది మామూలు విషయం కాదు. ఇంకా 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 కొంచెం గట్టిగానే నేను చేయమని మన ఎస్పీ గారికి అలాగే జేసీ గారు కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. బట్ కానీ మరీ ముఖ్యంగా ఇష్యూ అంటే మన దగ్గర ఒకవైపు శాండ్ అవైలబుల్గా ఉంది. I have sand, I have 6,000 metric tons of sand with me. మనం మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి, మన కన్జ్యూమర్స్కి, మరీ ముఖ్యంగా కన్జ్యూమర్స్కి అలాగే కాంట్రాక్టర్స్కి ఏం చెప్పబోతున్నాం అంటే sand.ap.gov.in ఈ పోర్టల్కి వెళ్ళి మీరు శాండ్ బుక్ చేస్తే ఆటోమేటిక్గా డిమాండ్ కూడా తగ్గుతుంది, అంటే యాక్చువల్ డిమాండ్ కూడా తగ్గుతుంది ఆఫ్ the sand. అలాంటి ఇలాంటి ఇలీగల్ యాక్టివిటీస్ కూడా తగ్గుతాయి. సో నా దగ్గర అంటే మన డిస్ట్రిక్ట్ దగ్గర శాండ్ ఉంది, 6,000 metric tons of sand ఉంది. మన దగ్గర ఇప్పుడు production capacity, currently production capacity 2,500 tons ఉంది పర్ డే. అది కూడా ఇంకా మనం ఎక్కువ మనుషులు పెట్టుకొని ఎక్కువ ర్యామ్స్ కూడా మనం ఇంక్రీజ్ చేస్తే ఒక 3,000 మెట్రిక్ టన్స్ వరకు ఇంక్రీజ్ చేయడానికి మనం ఇంకా చర్యలు మనం తీసుకుంటాం. So 3,000 metric tons is very huge. మనం బహుశా అంత అవసరం ఉండకపోవచ్చు ఎగ్జాక్ట్గా చూడ. మన దగ్గర ఇది కాకుండా సీజ్డ్ శాండ్ ఉంది. సీజ్డ్ శాండ్ అంటే ఇది ఇల్లీగల్గా ఎక్కడైనా పట్టుకొని వెళ్తున్నారంటే మనం అక్కడే దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే గవర్నమెంట్ ప్రిమైసెస్లో మనం అక్కడ డంప్ చేస్తాం. ఆ శాండ్ మనం DLSC district level sand కమిటీలో పాస్ చేసుకొని ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ కోసం, అది కూడా బల్క్ కన్జ్యూమర్ ఉంటే రైల్వేస్ ఉండొచ్చు, హౌసింగ్ ఉండొచ్చు, లేకపోతే మన దగ్గర ఎక్కడైనా గవర్నమెంట్ బిల్డింగ్ ఉండొచ్చు, ఆ గవర్నమెంట్ కాంట్రాక్టర్ నుంచి ఆఫీషియల్ అక్కడ నుంచి ఏ నుంచి ఆ వర్క్ ఆర్డర్ తీసుకొని ఒక స్పెసిఫిక్ లెటర్తో మన దగ్గర ఆ రిక్వెస్ట్ వస్తే actual whatever is the price అది దీని ప్రకారం మనం అక్కడ పర్మిషన్ ఇస్తున్నాం. సో కాబట్టి గవర్నమెంట్ వర్క్స్కి సీజ్ శాండ్కి మనం పర్మిషన్ ఇస్తాం. బట్ కానీ డైరెక్ట్గా నదికి వెళ్ళి మషిన్తో చేయడానికి మనం పర్మిషన్ ఎక్కడ ఇవ్వలేదు. అలాంటి ఉంటే ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకుంటాం. We have booked FIRs also, we have seized the vehicles also in the past.
మీడియా నుంచి అంటే మీడియా తరఫున నేను ఇంకొకటి, పొద్దున 6 నుంచి సాయంత్రం 6 వరకు మనం టైం ఇచ్చాము. గతంలో అంటే లాస్ట్ ఒక 1 వీక్ నుంచి ఒక ఇష్యూ నడుస్తుంది. మీకు స్లాట్ 7 o'clockకి వచ్చి ఇవ్వడం జరిగింది. బట్ కానీ శాండ్ లోడింగ్ 7 o'clock జరుగుతుంది ఆర్ 8 o'clock జరుగుతుంది, కొంచెం డీల్ అక్కడ జరుగుతుంది. అది కూడా ఎందుకని అంటే ఆ స్టాక్ యార్డ్ దగ్గర ఆ జేసీబీ పర్సన్ లేకపోతే పోకనర్ పర్సన్ లేట్గా రావడం, అక్కడ విఆర్ఓ కూడా లేట్గా రావడం, లేకపోతే అక్కడ వచ్చి మళ్ళీ ఆ జేసీబీ బ్రేక్ అవ్వడం, కొంచెం ఆ మషిన్ ప్రాబ్లం రావడం అలాంటివి జరుగుతుంది. సో కాబట్టి దీనికి కూడా ఒక సపరేట్ చెక్ లిస్ట్ ప్రకారమే పొద్దున 5:30కినే అక్కడ JCB person, diesel, petrol whatever it is అది అవైలబుల్గా ఉందా లేదా, విఆర్ఓ అక్కడ కన్సర్న్ స్టాక్ యార్డ్ ఇన్ఛార్జ్ ఉందా లేదా, అది కూడా మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. సో పొద్దున 6 మీకు ఒక స్లాట్ టైం ఇచ్చారు 6 to 7, మీరు 6కి వెళ్ళండి, ఖచ్చితంగా 6 to 7 ఆ టైం మధ్యలోనే మీకు లోడింగ్ చేసి అక్కడ నుంచి పంపిస్తున్నాం. ఇది ఇంకొకటి మన దగ్గర బూర్జా స్టాక్ పాయింట్ ఉంది, కాకండెం అక్కడ స్టాక్ పాయింట్ ఉంది. జేసీ గారు సొంతంగా అక్కడ వెళ్ళారు. అక్కడ వే చాలా చిన్నగా అయిపోయింది, అంటే చాలా సన్నగా అయిపోయింది. ఒక టైంలో ఒక లారీ మాత్రమే అక్కడ వెళ్తుంది, మళ్ళీ రివర్స్ అదే లారీ ఆ టైం నుంచి రోడ్ నుంచి రావాలి. దీనివల్ల మనకి number of lorries per hour loading unloading చాలా తగ్గుతుంది. సో నేను ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను అంటే ఆ స్టాక్ యార్డ్ మెయిన్ రోడ్ దగ్గర ఎక్కడైనా అప్రోచ్ రోడ్ మెయిన్ రోడ్ దగ్గర పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా ఉంటే అదే మనం చూస్తాం. గవర్నమెంట్ ల్యాండ్ మరీ లేకపోతే ప్రైవేట్ ల్యాండ్ కూడా లీజ్లో తీసుకొని అక్కడ కూడా డంప్ చేయడానికి మన దగ్గర పర్మిషన్ మీద ఇవ్వచ్చు, డిఎల్సీ ద్వారా ఇవ్వచ్చు. అలాంటి ప్రొవిజన్స్ నేను పెట్టమని చెప్పాను. సో ఖచ్చితంగా మార్నింగ్ 6 to సాయంత్రం 6, కొద్దిగా లేట్ అయితే కొంచెం 6:30 వరకు మనం చేస్తాం.